హాయ్ ఫ్రెండ్స్, మనకి ఈ మధ్యకాలంలోని అన్ని హౌసెస్లోని మన ప్లంబింగ్ ట్యాప్స్ అయితే ప్లాస్టిక్ ట్యాప్స్ అయితే వేయడం అయితే జరుగుతుంది. సాధారణంగా మనకి ఏం జరుగుతుందంటే అక్కడ ప్లాస్టిక్ ట్యాప్ లైఫ్ అయిపోయిన తర్వాత ఇరిగిపోవడం కానీ, లేకపోతే కొద్ది లో క్వాలిటీ ట్యాప్స్ వేసినప్పుడు మనం గట్టిగా తిప్పినప్పుడు ఇరిగిపోవడం కానీ, లేకపోతే సంథింగ్ ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు బ్రేక్ అయిందనుకోండి, ఆ బ్రేక్ అయినప్పుడు ఆ థ్రెడ్డింగ్ అన్నది పైప్ లోపల ఉండిపోవడం అయితే జరుగుతుంది. ఆ జరిగినప్పుడు మనకి ఏమవుతుందంటే కొత్త ట్యాప్ రీప్లేస్ చేసుకోవాలనుకున్న ఆ పాతది ఆ ఇరిగిపోయిన థ్రెడ్డింగ్ని బయటికి తీయాలన్నమాట. జాగ్రత్తగా తీయాలంటే మనకి ఏదో టూల్ కావాలి, అందుకోసమే ఈ టూల్ అయితే తీసుకొచ్చామన్నమాట. చూసారా, ఈ టూల్ మనకి సాధారణంగా ఎలా వస్తుందంటే ఈ 2 బ్లేడ్స్ ప్లస్ 2 ఎల్ఎంకి స్క్రూస్ మనకి ఒక ఎల్ఎంకి కూడా ఇస్తారన్నమాట. ఇది మనం జాగ్రత్తగా ఇరిగిపోయిన దాంట్లో మనకి హాఫ్ ఇంచ్ అయితే హాఫ్ ఇంచ్, 3/4 అయితే 3/4 హోల్ ఉంటుంది కదా, హోల్లో మనం జాగ్రత్తగా రీప్లేస్ చేసి మనం టైట్ చేయాలన్నమాట. ఈ టైట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇది ఇలా పెడతా ఉంటుందన్నమాట. దాన్ని గట్టిగా పట్టుకునే వరకు మనం టైట్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ కన్నం కనబడుతుంది కదా, ఈ హోల్లో మనం స్క్రూ డ్రైవర్ అయితే పెట్టి మనం తిప్పామనుకోండి, ఆ ఇరిగిపోయిన ట్యాప్ తాలూకు థ్రెడ్స్ ఈజీగా దీనికి పట్టుకొని బయటకు వచ్చేస్తాయన్నమాట. అప్పుడు మళ్ళీ మనం యాజ్ ఈజ్గా పైప్కి కొత్త ట్యాప్ అన్నది వేసేయచ్చు. ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనం సింపుల్గా చేసుకోవచ్చు అన్నమాట ఇలాంటి టూల్స్ ఉండడం వల్ల. సో ఒకవేళ ఇది కొనుక్కోవాలనుకుంటే ఇక్కడ ఫ్లిప్కార్ట్ లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా అయితే పర్చేస్ చేయండి. దీని ప్రైస్ ఎంత అని అడగచ్చు. దీని ప్రైస్ వచ్చేసరికి అరౌండ్ 350 రూపీస్ ప్రైస్ ఉంటుంది. చాలా యూస్ఫుల్ అయిన టూల్ మాట ఇది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి దగ్గర ప్లంబింగ్ కంప్లైంట్కి వెళ్ళామనుకో మనకి లేట్ అవ్వకుండా ఈజీగా వర్క్ చేసుకోవాలంటే ఇలాంటి టూల్స్ కూడా మనం గ్యాదర్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది నథింగ్, 350 రూపీస్ అంటే పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఎందుకంటే మనకి ఏ కంప్లైంట్కి వెళ్ళినా కూడా మినిమం ఛార్జ్ చేసినప్పుడు దాంట్లో ఒక రోజు డబ్బులు మనీ కాదనుకుంటే ఇలాంటి టూల్స్ అన్నీ మనం కొనుక్కోవచ్చు అన్నమాట. వర్క్ ఈజీ అవుతుంది. ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో చేయండి. అంతవరకు సెలవు, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.